ప్రభునామంన అందరికీ శుభములు, వందన మన్నతులండి. ఈరోజు మన వాక్య ధ్యానం వచ్చేసి మనము మనకందరికీ తెలుసు, యోబు గారు ఆయన జీవితంలో ఎలాగున సాతాను చేత శోధింపబడి విశ్వాస విషయంలో ఎలాగున స్థిరులుగా ఉన్నారో, దేవునికి ఎంత ప్రియమైన వ్యక్తిగా ఉన్నారో ఆయన గురించి మనకందరికీ తెలుసు. అయితే మనము నేర్చుకోవలసింది ఏంటంటే, మనము ఎవరైతే మంచి స్థితిగతిలో ఉన్నారో వారు ఏమేమి పాటించారో అవన్నీ మనము వీరు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నారు, వీరు ఇలాగా వీరు గొప్ప పనులు సాధించడానికి వీరు ఇలాంటి క్రమేణా ఇలాంటి పనుల ద్వారా వాళ్ళు ముందుకు వెళ్ళగలిగారు అని మనం వాళ్ళని ఒక ఇదిగా తీసుకుంటాం అన్నమాట, ఒక రోల్ మోడల్గా మనం తీసుకుంటూ ఉంటాము. అయితే మనము యోబు గారి వల్ల విశ్వాస విషయంలోనూ, దేవుని దేవుని దగ్గర పొందుకునే విషయంలోనూ, ప్రవర్తన విషయంలోనూ దేవునికి మనము ప్రేమగా ఉండాలి. మన జీవితాలు కూడా మనము ఏ విషయంలోనైనా శోధింపబడి మనము తిరిగి బయటపడ్డ తర్వాత మనం ఎలాగున పోగొట్టుకున్న దానికంటే రెండంతలుగా మనం ఆశీర్వాదం సంపాదించుకోవాలి. దేవుని పట్ల ఎలాగున మనం విధేయత కలిగి ఉండాలన్నది యోబు గ్రంథంలో ఆయన ఆయన పాటించిన వాటిల్లో ఒక రెండు మూడు మనము ధ్యానం చేసుకుందామండి. యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పదో వచనము చదువుతానండి. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. ఎలాగనంట, ఆయన మనల్ని శోధించిన తర్వాత మనము సువర్ణము వలె కనబడతామంట. నా పాదములు ఆయన అడుగు జాడలు విడువక నడిచినవి. ఏమనంట, నా పాదములు, యోబు గారు అంటున్నారు, నా పాదములు ఆయన అడుగు జాడలు విడువక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గము అనుసరించి తిని. ఎలాగనంట, అటువైపు ఇటువైపు తొలగక ఆయన మార్గం అనుసరించారంట. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని. ఎలాగనంట, మూడు మనము ఇందులో మనం చూస్తున్నాం. నా పాదములు ఆయన అడుగు జాడలు విడవక నడిచినవి, నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించి అనుసరించి తిని. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచి తిని.
స్వంత అభిప్రాయము కంటే కూడా ఎక్కువగా ఆయన యోబు గారు ఎంచారంట. ఏమని ఎంచారు? ఆయన మాటను, ఆయన నిర్ణయాన్ని ఎంచారు. మరి ఉదాహరణకు చూస్తే అండి, మన స్థితిగతుల్లోనూ మన పరిస్థితుల్లోనూ మనకు బయట కనబడేవి ఎలా ఉంటాయనంటే, ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తాను. ఒక బండే ఉందండి, అది జస్ట్ జనరల్ క్యాజువల్గా మనము తిరగాలి అని అంటే కొంచెము దాంతో మనకి ఎక్కువ పని లేదు, జస్ట్ అలా కొంచెం దూరం నడపగలిగితే కొంచెం అవసరమైతే చాలు. అలాంటప్పుడు మనం ఏమని ఆలోచిస్తాము, బండి కొనాలంటే వన్ ల్యాక్ ఉంది, మరి మనము ఈ కొంచెం అవసరానికి ఈ కొంచెం పనికి వన్ ల్యాక్ పెట్టి ఎందుకు తీసుకోవడం, సెకండ్స్లో చూసి తీసుకుంటే అయిపోతుంది కదా, అది జస్ట్ ఇక్కడికిక్కడ తిరగడానికే కదా, సరిపోతుంది కదా అని మనం ఆలోచన చేస్తాము. అయితే ఆయన ఏమని అంటారంటే, నీ సొమ్మును వృధా చేసుకోవద్దు, అలాంటి వస్తువులు, పాత వస్తువులు, పాతగిలిన వస్తువులు తీసుకోవద్దు అని ఆయన చెప్తారు. మనమేమని అంటాము, మన ఆలోచన ఎలా ఉంది, పాతది చిన్నది చాలు అని అనుకుంటాం. ఆయన ఏమని అంటారు, వన్ ల్యాక్దైనా పర్వాలేదు కొత్తది అని అంటారు. మరి మనము దేనికి ఇష్టాన్ని దేనికి మొగ్గును చూపుతాము? నిజానికి సొంతంగా ఆలోచించేవారైతే ఏ ఏం అవసరం లేదు, ఇక్కడిక్కడ తిరగడానికి వన్ ల్యాక్ పెట్టి అవసరమా, ఇది సరిపోతుంది, ఇది పర్లేదు, ఏదైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే చేయించుకోవచ్చు, ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్కే వస్తుంది అని మనమైతే అలా ఆలోచిస్తాం. మన సొంత నిర్ణయాన్ని నెరవేర్చుకోవాలనుకున్నా కూడా అలా నెరవేర్చుకుంటాం. అదే ఆయన చెప్పారు, ఆయన మాట వినాలి, ఆయనకు లోబడాలి అని మనం నిర్ణయం తీసుకున్నట్లయితే అప్పుడు అది కష్టమైన, భారమైన, బాధ అయినా మనకి కట్టడము లేదు, ఆ అమౌంట్ అడ్జస్ట్ అవ్వడం మనకి కష్టమైనా సరే ఆయన చెప్పింది చేయడానికే మనం ప్రయత్నిస్తూ ఉంటాము. అలా కొత్తది తీసుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాము. అలాగున్నే మన సొంత అభిప్రాయము కంటే కూడా ఆయన చెప్పింది ఆయన్ని అడగడము మన జీవితంలో మనము నేర్చుకోవాలండి. ఆయన చెప్పిన అడుగు జాడల్లోనే మనం నడుస్తూ ఉండాలి. చాలా మంది వరకు కూడా ప్రభువుని అడిగి తెలుసుకునే అలవాటు, ఏది మంచిది ఏది చెడ్డది అని ఆయన్ని అడిగి తెలుసుకునే అలవాటు చాలా మందిలో తక్కువ ఉంటుందండి, తక్కువ ఉంటుంది. ఒక పని చేస్తూ ఇది ఆయన నిర్ణయం అయితే జరుగుతుంది, ఇది ఆయన నిర్ణయం కాకపోతే ఆగిపోతుంది అని అలాగున అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. లేదు వెళ్తుంటే దేవా నీ చిత్తం అయితే జరిగించు, నీ చిత్తం కాకపోతే ఆపేపించు అని అనుకుంటూ ఉంటారు. కరెక్టే, ఓకే. కానీ ఎంతవరకు మీరు అదే స్టేజ్లో ఉంటారు?
మన స్టేజ్ మారాలి కదా. ఒక సంవత్సరం గడిచింది, ఎల్కేజీ నుంచి బాబు యూకేజీకి వెళ్తున్నాడా లేదా? యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నాడా లేదా? తన అంతస్తు మారుతూ ఉందా లేదా? మరి సంవత్సరాలు గడుస్తున్నా కూడా మన విశ్వాస జీవితంలో మన అంతస్తు మారకపోతే ఎలాగా? మనము నవ్వుల పాలైపోయే వారముగా ఉంటాము. అలాగున మనం ఉండద్దు. మన అంతస్తు మారే కొద్దీ మనం ఎలాగనంటే ప్రభుతోనే నేరుగా మాట్లాడగలగాలి. నాయనా తండ్రి, నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, నేను ఈ మార్గాన్ని ఎంచుకోవాలనుకుంటున్నాను, అది నీ ఇష్టమా కాదా, నీ చిత్తమా కాదా, నీవు వాక్యం ద్వారా అన్నా నాకు తెలియచేయి, నువ్వు నాతో మాట్లాడు, దర్శనం ద్వారా అన్నా నువ్వు నాకు తెలియచేయి, నేను నీ అభిప్రాయం తెలుసుకోవాలని ఆశపడుతున్నాను, నేను అటు వెళ్ళాలా వద్దా, ఈ మార్గము నేను ఈ మార్గము తట్టు నేను వెళ్ళాలా వద్దా అని మనము ఆయన అడిగి ఆయన అడిగి తెలుసుకునే అంతస్తుకు మన జీవితంలో మనము step by step step by step ఎదుగుతూ మారుతూ ఉండాలి. అలాగున మారుతూ ఉన్న కొలదే మనం ఆయన అడుగు జాడల్లో నడవగలుగుతాము. అలాగున యోబు గారు ఎలాగున తొలగకుండా, సొంత అభిప్రాయం నెరవేర్చుకోకుండా ఆయన తండ్రి నిర్ణయం వైపు ఎలాగున ఆధారపడ్డారో మన జీవితంలో కూడా మనం అలాగున ఆధారపడటం నేర్చుకోవాలి. మరి క్రీస్తు ప్రభు గారు ఆయన ముందు ఒక చేదైన పాత్ర ఉంది ఆయన సిలువకు వెళ్ళే ముందు. మరి ఏమని అడిగారు ఆయన? తండ్రి, నీ చిత్తమైతే దీన్ని గిన్నె నా యొద్ద నుండి తొలగించుము, లేకపోతే అలాగే ఉండనిమ్ము అని అన్నారు. మరి అది తొలగలేదు. తొలగనప్పుడు ఆయన ఆ చేదైన పాత్రను స్వీకరించారు. అలాగున్నే మన జీవితంలో కూడా మనము కూడా తండ్రి నీ ఇష్టమైతేనే ఇది జరిగించు, నీ ఇష్టము కాని యెడల ఆపివేయి అనే వారముగా ఉండాలి. ఇంకొకటి, అదే కాకుండా అసలు ఆయన మనకి ఏం చెప్తున్నారు, ఏది ఆయన నిర్ణయమై ఉందని కూడా తెలుసుకునే అంతస్తు కూడా మనం ఆత్మీయ జీవితంలో మనము ఎదిగేవారమై ఉండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన అడుగు జాడలు ఆయనను విడవక నడవాలి. మనము ఇటు అటు తొలగక ఆయన మార్గంలో అనుసరించి నడవాలి. ఆయన ఆజ్ఞలను మనము విడిచిపెట్టద్దు. ఆయన నోటి మాటలను మన సొంత అభిప్రాయము కంటే మనము ఎక్కువగా ఎంచాలి. మన సొంత ఇష్టాన్ని కొట్టివేసుకొని ఆయన మాటను, ఆయన నిర్ణయాన్ని నెరవేర్చడానికి మన జీవితకాలం మనం ప్రయాసపడుతూ పనిచేస్తూ ఉండాలి. అప్పుడు అన్ని విషయంలోనూ నీవు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను ఏవైనా వచ్చి నీ పాదముల చెంత ఉంటావు, కానీ నీవు వాటి వెంట పరిగె పరిగెత్తవలసిన అవసరము ఉండదు, కలుగదు. అటువంటి ధన్యత భాగ్యము యోబు వల్లే మనము కూడా మన జీవితాల్లో వెనుతిరిగే వెనుతిరిగే వారముగా కాకుండా యోబు వల్లే మనందరము కూడా విశ్వాస జీవితంలో స్థిరులముగా ఉండి, నాయన నేను ఉన్నా ఏమైపోయినా, కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, నా జీవితమే నాశనం అయిపోయినా కూడా నేను నిన్నే స్తుతిస్తాను తండ్రి, నిన్నే స్మరిస్తాను అనేటువంటి స్థిరమైన విశ్వాసము కలిగి మనందరము జీవించినట్లు ఆయన బిడ్డలైన మనకందరికీ అటువంటి విశ్వాసము దయచేయునుగాక. Amen. Praise the Lord. May God bless you all.